హలో ఫ్రెండ్స్, ఇవాళ ఆదివారం అని మా అరిమాం కూడా చేపలు లోడ్ వేసుకుని వచ్చాం ఫ్రెండ్స్. కొంగోడు నుంచి కాజులూరు ట్రాన్స్ఫర్ చేసాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, అంగుండే చూడండి ఫ్రెండ్స్. ఒకసారి ఆ కూడా కూడా అందించేసుకున్నారు ఫ్రెండ్స్ చేపలు. అంగోండి ఫ్రెండ్స్, ఆక్సిజన్ లేకపోతే చనిపోతాయి ఫ్రెండ్స్. కొంగోడు నుంచి కాజులూరు ఆక్సిజన్ లేకపోతే చనిపోతాయి ఫ్రెండ్స్. అంగోని చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. అంగోండి ఫ్రెండ్స్ ఆక్సిజన్ వాటి వల్ల. అంగోండి ఫ్రెండ్స్ ఆక్సిజన్ గ్యాస్ సిలిండర్లు ఒకసారి చూడండి. చెరువులు ఎలాగ ఎత్తారో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. కాజులూరు ట్యాంకులు అన్నీ అయిపోండి ఫ్రెండ్స్. కాజులూరు చేపలు చూడండి ఫ్రెండ్స్ ఎలా దింపుతున్నారు కిందకి. అయిపోండి ఫ్రెండ్స్, చేపలు చూడండి ఫ్రెండ్స్ ఎలా వదులుతున్నారు. అయిపోండి ఫ్రెండ్స్ ఎలా వదులుతున్నారు చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.